సుందరాయ శుభాంగాయ మంగళాయ భోజసే సింహశైల నివాసాయ స్థితి మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి స్వామివారి సన్నిధానంలో మాఘ శుద్ధ అష్టమి శనివారం కృతిక నక్షత్రం ఫిబ్రవరి పదిహేడవ తారీఖు యుధావిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సంజయ్ చెందించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణంతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగూరు వారు దానికి తగినటువంటి సంచేదించి సంప్రదాయ వ్యస్తధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషోత్తపారాయణం దివ్యపురణ సేవాకాలం అంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం బాలా భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహర్షిం వరాహపురాణం శ్రీవాష్యం భగవద్భుషం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభవని వేదనం అయిన తర్వాత రితిహోనం బ్రరిహర్గం అయిన తర్వాత మంగళాశాస్త్రం చతమరగోష్ఠి తీర్థవినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకి ఏం నుంచి ప్రమితి సంఖ్యలో సంప్రదాయ స్థలారణంతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహా నివేదనం రాజభవన్ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మూలనలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపులు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదూరు వారు దానికి తగిన రుసు ప్రభుత్వ సంయోగం సంప్రదాయ వస్తుధారణతో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపదం